Hi friends, welcome back to my channel. ఈ ట్రిపుల్ ఐటీలో ఉన్న ఈ ఫెసిలిటీస్ అన్నీ మీకు మీరే వినియోగించుకోవాలి. మీకు ఎవరో ఏదో చెప్తారని అలాంటి స్కిల్స్ ఉన్న వాళ్ళకి ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్. ఇదంతా కాయిన్కి ఒకవైపు మాత్రమే. నా నెక్స్ట్ వీడియోలో కాయిన్కి రెండో వైపు గురించి. మిత్రులారా, ట్రిపుల్ ఐటీస్ RGUKT ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎన్నో వీడియోస్ చేశాను, ఎంతో ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. అయితే ఈ వీడియోలో ట్రిపుల్ ఐటీస్కి సంబంధించి కొన్ని బెనిఫిట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ బెనిఫిట్స్ మనం ఒకసారి చూసినట్టయితే, benefits of triple IITs under RGUKT. First one వచ్చేసి ఈ ట్రిపుల్ ఐటీస్ అనేవి స్టేట్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్. ఎప్పుడైతే స్టేట్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ అవుతాయో బేసిక్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అనేవి ల్యాబ్లు అయితేనేమి, అంటే లైబ్రరీ అయితేనేమి, హాస్టల్ ఫెసిలిటీస్ అయితేనేమి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉంటాయి. AICTE are UGC norms ప్రకారమే ఉంటాయి. కాబట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ విషయంలో మనం ఆందోళన పడాల్సిన అవసరం లేదు. సెకండ్ వన్ వచ్చేసి లో కాస్ట్ ఆఫ్ education. బేసిక్గా ఈ ట్రిపుల్ ఐటీలో కాస్ట్ ఆఫ్ education అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఫీజులు చాలా తక్కువగా ఉంటాయి. ఫ్రీ యూనివర్సిటీ కోర్స్ ఫీజు కానీ లేదా ఫ్రీ యూనివర్సిటీ కోర్స్ తర్వాత బీటెక్ ఫీజు కానీ మిగతా టెక్నికల్ ఎడ్యుకేషన్స్తో కంపేర్ చేస్తే చాలా తక్కువ ఫీజులు ఉంటాయి. ఒకవేళ మీకు ఫీజు రియంబర్స్మెంట్ ఉంటే ఆ ఫీజులు కూడా మీరు కట్టాల్సిన అవసరం లేదు. దాదాపుగా ఫ్రీ ఆఫ్ education అనే మనం చెప్పుకోవచ్చు. ఈ ట్రిపుల్ ఐటీలో మీరు పైసా ఖర్చు లేకుండా ఎవరైనా చదువుకోవచ్చు. ఒకవేళ ఎవరికైతే ఫీజు రియంబర్స్మెంట్ రాదో వాళ్ళు మాత్రమే పే చేస్తారు. నెక్స్ట్ వన్ వచ్చేసి quality technical education to rural students. బేసిక్గా మెయిన్ మోటో వచ్చేసి రూరల్ విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి క్వాలిటీ టెక్నికల్ education అందించాలనే ఉద్దేశంతోనే ఈ ట్రిపుల్ ఐటీస్ అనేవి ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అయితే మీరు కట్టిన ఫీజులకి వీళ్ళు అందిస్తున్న education రీజనబుల్గానే ఉంటుంది, క్వాలిటీగానే ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి opportunities to learn more skills through NPTEL, Udemy, MOOCs etcetera. ఈ ట్రిపుల్ ఐటీలో జాయిన్ అయితే చాలా ఆపర్చునిటీస్ ఉంటాయి. NPTEL course ద్వారా కానీ, లేదా ఉడేమి లాంటి సర్టిఫికేషన్ కోర్స్ వల్ల కానీ, లేదా మూక్స్ కోర్స్ వల్ల కానీ మనం ఎన్నో స్కిల్స్ నేర్చుకోవచ్చు. వన్స్ ఇలాంటి స్కిల్స్ నేర్చుకుంటే మీకు ప్లేస్మెంట్స్ చాలా తొందరగా వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి రీజనబుల్ ప్లేస్మెంట్స్. ఈ ట్రిపుల్ ఐటీలో కూడా ఆశించిన మేరకు ప్లేస్మెంట్స్ వస్తున్నాయి. కాకపోతే ఇలాంటి ప్లేస్మెంట్స్లో మనం కొట్టాలంటే మీకు బేసిక్ నాలెడ్జ్ ఉండాలి, బేసిక్ స్కిల్స్ ఉండాలి. అలాగే కొన్ని సర్టిఫికేషన్ కోర్సులు నేర్చుకుంటే మీకు ఎన్నో స్కిల్స్ వస్తాయి. అలాంటి సర్టిఫికేషన్ కోర్సులు NPTEL ద్వారా కానీ, ఉడేమి ద్వారా కానీ, మూక్స్ ద్వారా కానీ మీరే నేర్చుకోవాలి. మీకు నేర్చుకోవాలనే తపన ఉండాలి. ఇక్కడ ఆపర్చునిటీస్ అయితే ఎన్నో ఉన్నాయి. ఇక్కడ ల్యాబ్ ఫెసిలిటీస్ ఉంటాయి, అంటే లైబ్రరీ ఫెసిలిటీస్ ఉంటాయి. ఇలాంటి స్కిల్స్ నేర్చుకోవడానికి NPTEL ద్వారా కానీ, ఉడేమి ద్వారా కానీ, మూక్స్ ద్వారా కానీ ఎన్నో ఆపర్చునిటీస్ ఉంటాయి. అవన్నీ మీరే సొంతంగా నేర్చుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇలాంటి కోర్సులు నేర్చుకుంటే మీకు ప్లేస్మెంట్స్ తొందరగా వచ్చే అవకాశం ఉంది. అలాగే ఫైనల్గా మనం చూసుకున్నట్టయితే ఎగ్జిట్ ఆప్షన్ ఆఫ్టర్ PUC, అంటే మొదటి 2 సంవత్సరాలు అంటే pre university course అంటారు. జస్ట్ లైక్ ఏ ఇంటర్మీడియట్. ఇంటర్మీడియట్ అయిన తర్వాత మీరు బీటెక్ కోర్సులకి వెళ్ళాల్సి ఉంటుంది. ఆ బీటెక్ కోర్సులు కూడా మీకు ప్రీ యూనివర్సిటీలో వచ్చిన మార్క్స్ ఆధారంగానే సీట్లు కేటాయించడం జరుగుతుంది. అయితే ఒకవేళ మీరు pre university course అయిపోయిన తర్వాత బీటెక్లో మీరు కోరుకున్న సీట్ రాకపోతే there is an exit option, మీరు బయటికి వెళ్ళిపోవడానికి అవకాశం అయితే కల్పిస్తున్నారు. అయితే మీ అందరికీ నేను ఇచ్చే సలహా ఏంటంటే, వన్స్ ట్రిపుల్ ఐటీలో జాయిన్ తర్వాత బయటికి వెళ్ళిపోతామనే ఆలోచన కూడా మీ మైండ్లో రాకూడదు. పీయూసీలో మీకు మంచి మార్కులు తెచ్చుకుంటే మీరు కోరుకున్న బ్రాంచ్లో బీటెక్ చేసుకోవచ్చు. వన్స్ మీకు నచ్చిన బ్రాంచ్లో, మంచి డిమాండ్ ఉన్న బ్రాంచ్లో మీరు బీటెక్ చేస్తే భవిష్యత్తులో మీరు బాగా సెటిల్ అవ్వచ్చు. ఈ విషయం ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. అయితే ఇన్ని ఆపర్చునిటీస్ ఉన్నప్పటికీ ఈ ట్రిపుల్ ఐటీస్ ఎవరికైతే సూటబుల్ అవుతాయో ఒకసారి చూద్దాం. మీలో self learning with concept wise, అంటే సొంతంగా మనం చదువుకొని కాన్సెప్ట్ వైజ్ నేర్చుకునే స్థాయిలో మీరు ఉండాలి. నెక్స్ట్ సెల్ఫ్ డిసిప్లైన్, చాలా క్రమశిక్షణతో ఉండాలి. హార్డ్ వర్క్, కష్టపడే తత్వము ఉండాలి. నెక్స్ట్ ఇంట్రెస్ట్, ఏదైనా సాధించాలని, బాగా చదువుకోవాలని ఆ ఇంట్రెస్ట్ మీలో కలిగి ఉండాలి. నెక్స్ట్ కమిట్మెంట్, జీవితంలో ఏదైనా సాధించాలనే ఒక కమిట్మెంట్ ఉండాలి. Next more focus on goal. ఎవరైతే ట్రిపుల్ ఐటీలో చదువుకున్నారో ముందుగా మీరు ఒక గోల్ అనేది పెట్టుకోండి. అంటే భవిష్యత్తులో ఏమవ్వాలనుకుంటున్నారో ముందుగానే ఒక ఆబ్జెక్టివ్, ఒక టార్గెట్, ఒక గోల్ పెట్టుకొని దానికి అనుకూలంగా మీరు చదువుకోవాలి. నెక్స్ట్ అన్నిటికన్నా చాలా చాలా important, most important one is mainly financial problem. మీలో ఎవరికైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ బాగా ఉండి ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రంగా ఉంటే ఈ ట్రిపుల్ IT మీకు చాలా బెస్ట్ ఇన్స్టిట్యూషన్ అవుతుంది. అయితే మిత్రులారా, ఈ ట్రిపుల్ IT అనేది not only for government students but also for private school students. ఇక్కడ ఈ క్వాలిటీస్ మీకు ఏ స్టూడెంట్స్కైనా కావచ్చు, గవర్నమెంట్ స్కూల్ కావచ్చు, ప్రైవేట్ స్కూల్ కావచ్చు. మీకు ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉండి self learning, self discipline, hard work, interest, commitment, more focus on goal, ఇలాంటి స్కిల్స్ మీలో ఉంటే ఎవరైనా ఈ ట్రిపుల్ ఐటీలో జాయిన్ అవ్వచ్చు. కాకపోతే మీరు జీవితంలో ఏదైనా సాధించాలనే సంకల్పంతో ఉండాలి. అలాంటి వారికి ఈ ట్రిపుల్ IT అనేది చాలా సూటబుల్ అవుతుంది. ఇలాంటి ట్రిపుల్ ఐటీలో జాయిన్ అయితే మీరు ఎలా కష్టపడాలో మీకు తెలుస్తుంది.
జీవితం అంటే ఏంటో తెలుస్తుంది. ఈ ప్రపంచమే మీకు పరిచయం అవుతుంది. ఎందుకంటే ఈ ట్రిపుల్ ఐఐటిలో మనం సొంతంగా నేర్చుకునే స్కిల్స్ ఉండాలి. ఎలాంటి స్కిల్స్ లేకుండా ఈ ట్రిపుల్ ఐఐటిలో జాయిన్ అయితే మనకు అంతంత మాత్రమే ఉంటుంది, education అంతగా ఉండదు. కాబట్టి ఈ విషయాలు అందరూ గుర్తుపెట్టుకోండి. అయితే ఫైనల్గా నేను ఇచ్చే సలహా ఏంటంటే, మిత్రులారా, తల్లిదండ్రులారా, విద్యార్థులారా, మీరు బాగుపడాలన్నా మీ చేతుల్లోనే ఉంది, మీరు చెడిపోవాలన్నా అది మీ చేతుల్లోనే ఉంది. ఈ ట్రిపుల్ ఐఐటిలో అన్ని ఫెసిలిటీస్ అందిస్తున్నారు. కాకపోతే ఈ ఫెసిలిటీస్ ద్వారా ఎలా ముందుకెళ్లాలో, స్కిల్స్ ఎలా పెంచుకోవాలో అనేది అది మీ చేతుల్లోనే ఉంది. మీరు సొంతంగానే ఆలోచించాలి. కాబట్టి మీరే ఆలోచించుకొని ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోండి. అయితే ఈ ట్రిపుల్ ఐఐటిలో ఉన్న ఈ ఫెసిలిటీస్ అన్నీ పూర్తి స్థాయిలో మీకు మీరే వినియోగించుకోవాలి. మీకు ఎవరో ఏదో చెప్తారని, ఏదో మీకు నేర్పిస్తారని ఎవరి మీద మీరు డిపెండ్ అవ్వకండి. సెల్ఫ్ లెర్నింగ్ అంటే మీకు మీరుగా నేర్చుకోవాలి. అలాంటి స్కిల్స్ ఉన్న వాళ్ళకి ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ చాలా ఉపయోగపడతాయి. ఈ ట్రిపుల్ IT లేదా గవర్నమెంట్ వాళ్ళు మీకు ఫెసిలిటీస్ అందించడం వాళ్ళ బాధ్యత. ఆ ఫెసిలిటీస్ సక్రమంగా వినియోగించుకోవడం, ఆ ఫెసిలిటీస్తో నాలెడ్జ్ పెంచుకోవడం మీ బాధ్యత. మీరు చెడిపోవాలన్నా మీ చేతుల్లోనే ఉంది, మీరు బాగుపడాలన్నా మీ చేతుల్లోనే ఉంది. నేను సలహా మాత్రమే ఇస్తాను, ఫైనల్ నిర్ణయం మీదే. మిత్రులారా, ఈ ట్రిపుల్ ఐఐటీస్ ఈ బెనిఫిట్స్ గురించి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇదంతా కాయిన్కి ఒకవైపు మాత్రమే. నా నెక్స్ట్ వీడియోలో కాయిన్కి రెండో వైపు గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే నా నెక్స్ట్ వీడియోలో ఈ ట్రిపుల్ ఐఐటిలో కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి. ఆ లిమిటేషన్స్ గురించి నా నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే ప్రతిదానికి కొన్ని లాభాలు ఉంటాయి, కొన్ని నష్టాలు ఉంటాయి. అయితే నేను నష్టాలు అనే పెద్ద పదమైతే వాడను, కానీ ఆ లిమిటేషన్స్ లేదా డ్రాబ్యాక్స్ ఏంటి అనేది నా నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఈ ట్రిపుల్ ఐఐటీస్ ఎవరికి సూటబుల్ కావో, ఎలాంటి వారికి ఇవి అనుకూలం కాదో, అసలు ఈ ట్రిపుల్ ఐఐటిలో డ్రాబ్యాక్స్ ఏమున్నాయి, వీటి యొక్క లిమిటేషన్స్ ఏమున్నాయి, ఇలాంటివన్నీ నా నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి నా నెక్స్ట్ వీడియో వచ్చేలోపు నా వీడియోస్ అన్నీ ఒకసారి చూడండి. ఈ ట్రిపుల్ ఐఐటీస్ గురించి గత కొంతకాలంగా నేను ఎన్నో వీడియోస్ చేశాను. ప్రతి ఒక్క వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది.
మీరు ట్రిపుల్ IT క్యాంపస్లో అడ్మిషన్ తీసుకోవాలనుకుంటున్నారా? అయితే ఫ్యాకల్టీ గురించి తెలుసుకున్నారా? ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉందో మీకు తెలుసా? గత 2 సంవత్సరాల ప్లేస్మెంట్స్ డేటా గురించి మీరు తెలుసుకున్నారా? ఇలాంటి అంశాలను దృష్టిలో పెట్టుకొని ట్రిపుల్ ఐటీలో ఏదైనా ఒక క్యాంపస్లో అడ్మిషన్ తీసుకోండి. వీటి గురించి బాగా ఎంక్వైరీ చేసిన తర్వాత ఒక మంచి నిర్ణయానికి రండి.
మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.